యానల్ ఫిషర్ వచ్చినప్పుడు సే- ఎలాంటి మార్పులు వస్తాయి, సో మీ యానల్ రీజన్లో ఎలాంటి మార్పులు వస్తాయని తెలుసుకోవడం మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇది ఏమవుతుందంటే ఎప్పుడైతే కాన్స్టిపేషన్ ఉన్నప్పుడు కానీ, ముక్కినప్పుడు కానీ, లేకపోతే సర్జరీ జరిగినప్పుడు కానీ, సో మనకు యానల్ కెనాల్లో త్రీ పార్ట్స్ ఉంటాయి. Upper part, middle part, lower part అని. అప్పర్ పార్ట్ వచ్చి ఫిఫ్టీన్ ఎంఎం లెంత్ ఉంటుంది అనమాట. సో మిడిల్ పార్ట్ కూడా ఫిఫ్టీన్ ఎంఎం లెంత్ ఉంటుంది. లాస్ట్ పార్ట్ వచ్చి ఎయిట్ ఎంఎం లెంత్ ఉంటుంది. ఎప్పుడైతే ఈ మిడిల్ పార్ట్, లోయర్ పార్ట్ ఇక్కడ ఏంటంటే ఈ ఏరియాలో రిచ్లీ సప్లైడ్ బై నర్వ్స్ అనమాట. సొమాటిక్ నర్వ్స్ అంటే సెన్సరీ నర్వ్స్ ఉంటాయి. Upper part of the anal కెనాల్లో ఉండవు అనమాట. సెకండ్ పార్ట్ లేకపోతే ఫైనల్ పార్ట్లోనే ఎక్కువ ఉంటాయి. ఏదన్నా చిన్న దెబ్బ తగిలినా, ఇంజురీ జరిగి జరిగినా, లేకపోతే మీరు మోషన్ పాస్ చేసేటప్పుడు ఆడ చాలా సెన్సిటివ్ ఏరియా కట్ అయినా ఇక్కడ పెయిన్ అనేది చాలా సివియర్గా ఉంటుందంట. ఎందుకంటే ఈ lower part of the anal కెనాల్లో రిచ్గా నర్వ్స్ ఉంటాయి, సెన్సరీ నర్వ్స్ ఉంటాయి, పెయిన్ సెన్సిటివ్ నర్వ్స్ ఉంటాయి అనమాట. అందుకు పెయిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.